హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా వీడియో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ని అయితే కటింగ్ అయితే చేస్తున్నాను కదా. హ్యాండ్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ముందుకైతే ఒక ఇంచ్ వరకు అయితే ఉంచేస్తున్నానండి. క్లాత్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఫోల్డింగ్లో మనకు వన్ ఇంచ్ అయితే పడుతుందండి కుట్టుకు పంపగానే. చూసారు కదా, ఇలా మార్కింగ్ అయితే వేసుకొని పంపకానికి అయితే వన్ ఇంచ్ వదిలేసి కటింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకు లెంత్ అనేది కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ లెంత్తో. ఇప్పుడైతే మిడిల్లో ఒక కచ్చక అనేది పెట్టుకొని ఇప్పుడు క్రాస్లో తీసుకోవాలండి. హ్యాండ్ మనం ఎలా తీసుకుంటామో అలాగా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెండు బ్లౌజులు ఒక్కరివేనండి, అందుకే ఒక్కసారిగానే కట్ చేస్తున్నాను. ఇప్పుడు లోతులు అయితే ఇలా పావు ఇంచులో తీసుకోవాలండి, పావు ఇంచు వచ్చేటట్టుగా. ఓకే ఫ్రెండ్స్, మరి.